నిత్యపద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 137. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఏ ఎండకు ఆ గొడుగు పట్టే అవకాశవాది చివరకు తనకున్న కొద్దిపాటి నీడను కోల్పోతాడు. అరయ ఏ ఎండకు తగిన ఆ గొడుగును పట్టె అవకాశవాది చివరకు తనకు ఉన్న ఎట్టి కొలదిపాటి ఉచిత నీడ తప్పనిసరిగా కోల్పోయి ముప్పుగొనును. ఆ ఆ ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.